Hallelujah, praise the lord. దేవుని నామమునకు స్తోత్రములు. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా, వాక్యమయ్యున్న దేవా, సంఘముల మధ్య సంచరించు ప్రభువా, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని ధ్యానించబోచుండగా ఈ సంఘంతో నువ్వు ఉండమని, మరి విశేషంగా ఈ పని వానితో నువ్వే ఉండి మా ద్వారా మా అందరితో నువ్వే మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారాన్ని మాకు అనుగ్రహించి మా జీవితాలను నూతన పరచమని, ఫలింపచేయమని నా దేవుడు నా ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. గత మూడు వారాలుగా మనము పేతురును గురించి ధ్యానిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులలో అత్యంత ప్రముఖమైనటువంటి పేతురు గురించి మనము ధ్యానిస్తున్నాము. పేతురు మనలాంటి సాధారణ మన మనిషి కానీ అసాధారణమైన వ్యక్తిత్వం కలవాడు. పెద్దగా చదువుకోకపోయినా, చిన్న వయసు నుంచి చేపలు పడుతూ జీవిస్తున్నా, పెద్దగా ఆదాయం లేకపోయినా దేవుని యందు నమ్మిక గలవానిగా మనము చూస్తాము. మెస్సియా వస్తాడు, మా జీవితాలు బాగుపడతాయి, మా కష్టాలన్నీ తీరుతాయని ప్రభువైన యేసు క్రీస్తు కొరకు ఆశగా కనిపెట్టుకుని ఉన్నవాడు పేతురు. నిరీక్షణ కలిగి ఉన్నాడు. పేతురు ఎవరి కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు? మెస్సియా కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. మెస్సియా కొరకు కనిపెట్టుకోవడానికి ఆ నిరీక్షణకు, ఆ నమ్మకానికి ఆధారం ఏమిటి అంటే యేసు ప్రభు గురించి వ్రాయబడినటువంటి అనేక ప్రవచన వాక్యాలు, ప్రవక్తల మాటలు. ఆయన వస్తాడు, మమ్మల్ని పరిపాలిస్తాడు, మా యొక్క ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు. ఆయన చిన్నతనం నుండి తల్లిదండ్రులు బోధించిన మాటలు, ఆ మాటల చేత పట్టుబడ్డాడు, ఆ మాటలను నమ్మి ఉన్నాడు. అది ఆ నమ్మకాన్ని పేతురులో కలగ చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. మనం బైబిల్ పాఠాలని గనక చదివినట్లయితే, మనం ఈ మధ్య టీవీలలో, పేపర్లలో ఊదరగొడుతున్న మాట, మా నమ్మకము నీవే జగన్. ముసలి వాళ్ళు ఆ ముసలితనంలో తీసుకునే ఆ పెన్షన్ తీసుకున్నప్పుడు ఆ ముసలి ఆమె అంటుంది, మా నమ్మకము నువ్వే జగన్. అలాగే చేనేత వస్త్రాలు నేచి అమ్ముకునే ఆ స్త్రీ అంటుంది, మా నమ్మకము నీవే జగన్. అంత మాత్రమే కాకుండా భర్త భర్త అనారోగ్యంతో పడి ఆసుపత్రిలో చేరి ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్యము పొందుకున్న పొందుకుంటున్నప్పుడు భార్య అంటుంది, మా నమ్మకము నీవే జగన్. ఇలా మనము చాలామంది మా నమ్మకం జీవే, మా నమ్మకము నీవే జగన్ అని అంటున్న ప్రకటనలను టీవీలలో, పేపర్లలో మనము అనునిత్యము కొన్ని వంద సార్లు మనము చూస్తూనే ఉన్నాము. నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అయితే, సారీ, నీవు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మమ్మల్ని పాలిస్తే మాకు మంచి జరుగుతుంది, మా నమ్మకము నీవే జగన్ అని తన నమ్మకాన్ని జగన్ మీద పెట్టుకున్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే, ఒక్కసారి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన బ్రతుకు కొనసాగింది, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన బ్రతుకు కొనసాగింది, మరొకరు ముఖ్యమంత్రి అయినా మన జీవితము కొనసాగింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా మన యొక్క బ్రతుకు కొనసాగింది. గత పదిహేళ్ళు పది పది ఏళ్ళుగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్న మన బ్రతుకు కొనసాగింది. నేను వ్యక్తులను తక్కువ చేసి మాట్లాడడం లేదు. కొంతమంది వ్యక్తులు ప్రజల గురించి ఆలోచన చేసి చక్కని పరిపాలన అందించి ఉండవచ్చు. కానీ ఒకటి మాత్రం సత్యము, రేపు ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరి ప్రధానమంత్రి అయినా ఈ బ్రతుకు కొనసాగుతుంది, మన బ్రతుకు కొనసాగుతుంది. ఎందుకంటే ఈ బ్రతుకు ఇచ్చింది ప్రభువైన యేసుక్రీస్తు వారు కాబట్టి దానిని కొనసాగించేవాడు కూడా ఆయనే అన్న ఒక సత్యాన్ని మనము ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఎందుకంటే పాలకులను ఇచ్చేవాడు కూడా ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఈ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. అందుకే ఈ లోకంలో బ్రతకడం అనేది పెద్దగా కష్టమైన పని కాదు, పెద్దగా కష్టమైన పని కాదు. మూడు పూట్ల తిండి, ఒక నాలుగు దుస్తులు, ఉండడానికి ఒక చిన్న ఇల్లు కలిగిండుట బహు కష్టమైన పని కాదు. దేవుడు మనిషికి దానికి తగిన శరీరాన్ని ఇచ్చి ఉన్నాడు. రెండు కాళ్ళు, రెండు చేతులు, కళ్ళు, నోరు, మెదడు, ఇవన్నీ కూడా మనకు దేవుడు ఇచ్చినవి. మనకు ఈ లోకంలో పొట్ట పొట్టను పోషించుకోవడానికి దేవుడు అనుగ్రహించినటువంటి సాధనాలు ఇవి. అంత మాత్రమే కాకుండా పరిస్థితులు కూడా దేవుడు చాలా చక్కగా అమర్చి ఉన్నాడు. ఆకాశం నుంచి వర్షం కానీ వర్షం కానీ సూర్యుడి నుంచి ఎండ కానీ, ఫలించే భూమి కానీ, అవన్నీ కూడా దేవుడు ఏర్పరిచినటువంటి పరిస్థితులే. మనిషికి మనిషి బ్రతకడానికి అవసరమైన పరిస్థితులే. ఒకసారి చేపలు పట్టుకొని జీవిస్తున్నటువంటి ఆ యొక్క పేతురును ఒకసారి మనం చూద్దాము.
పేతురు ఏమి పెద్ద గొయ్యి తవ్వి, నేల మీద పెద్ద గొయ్యి తప్పి దాన్ని నీటితో నింపి ఆ సముద్రాన్ని ఆయన పెంచి పెద్దది చేయలేదు, సముద్రాన్ని నిర్మించలేదు. సముద్రాన్ని సృష్టించిన వాడు దేవుడే. సృష్టి ఆది నుండి సముద్రం ఉంది, ఆదాము కాలంలో ఉంది, మోషే కాలంలో ఉంది, పేతురు కాలంలో ఉంది, దావీదు కాలంలో ఉంది, మన కాలంలో ఉంది. ఆకాశము భూమి మాదిరి దేవుడు సముద్రాన్ని సృష్టించాడు. అలాగే సముద్రంలో పేతురు చేపలను పెంచి పెద్ద చేయలేదు. సముద్రంలో చేప పిల్లలను వదిలిపెట్టేసేసి దానికి రోజు ఆహారం వేసి అవి పెద్దదైన తర్వాత వలలు వేసి పేతురు చేపలను పట్టుకోవడం లేదు. చేపలు కూడా దేవుడు సృష్టించినవి. మనుషులకు ఆహారంగా దేవుడు చేపలను సృష్టించి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే సముద్రము పేతురుది కాదు, చేతులు చేపలు కూడా పేతురువి కావు, రెండు దేవునివి. మరి పేతురికి ఏమున్నాయి? రెండు చేతులు కాళ్ళు కలిగిన శరీరము. ఈ శరీరముతో సముద్రానికి వెళ్ళి వల వేసి చేపలు పట్టుకొని వాటిని అమ్ముకొని బ్రతకాలి, తన పొట్టను పోషించుకోవాలి. ఎంతగా కష్టపడితే అంతగా నువ్వు సంపాదించుకోగలవు, అంతగా నువ్వు నిన్ను పోషించుకోగలవు, ఇతరులను కూడా నువ్వు పోషించగలవు. ప్రతి ఒక్కరికి దేవుడు ఇదే నియమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాను. అది చేపలు పట్టుకొని బ్రతకడము కావచ్చు, పొలము పండు పొలము పండించుకొని బ్రతకడము కావచ్చు, గొర్రెలను మేకలను ఆవులను పెంచుకొని జీవించడం కావచ్చు, కూలి పని కావచ్చు, ఏదైనా ఉద్యోగం కావచ్చు. దేవుడు ప్రతి ఒక్కరికి తమ పొట్ట పోషించుకోవడానికి శరీరం అనే సాధనాన్ని అలాగే దానికి తగిన పరిస్థితులను ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి ఈ భూమి మీద బ్రతకడం అన్నది పెద్ద కష్టమైన పని కాదు. నువ్వు దేవుణ్ణి నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, దేవుణ్ణి కాక నువ్వు నీ చేతి పనిని, నీ నేర్పరితనాన్ని, నీ నైపుణ్యాన్ని, నీ యొక్క జ్ఞానాన్ని, నీ యొక్క పలుకుబడిని, నీ యొక్క ఉద్యోగాన్ని, నీ ఆస్తిని, ఇంకా దేన్నైనా నువ్వు నమ్ముకున్నా పర్వాలేదు, వాటిని కూడా నువ్వు నమ్ముకోకపోయినా పర్వాలేదు, ఈ భూమి మీద మనిషి బ్రతుకు కొనసాగుతుంది. ఎందుకంటే నీ పొట్టనే నిన్ను కష్టపడమంటుంది, నీ శరీరమే నిన్ను కష్టపడమంటుంది. శరీరము దప్పికకు ఆకలికి ఎక్కువసేపు తట్టుకోలేదు. ఈ శరీరం మీద దుస్తులు లేకపోతే శరీరము తట్టుకోలేదు. అందుకే ఈ పొట్ట, ఈ శరీరం మనల్ని ఏదో విధంగా సంపాదించమని మనల్ని ప్రేరేపిస్తుంది, ఏదో విధంగా సంపాదించమని మనల్ని ఒత్తిడి చేసి ముందుకు నడిపిస్తుంది. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఒకసారి చదువుదాం. కష్టము చేయువాని ఆకలి వారి కొరకు వాని చేత కష్టము చేయించును. కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును. వాని కడుపు వాని తొందర పెట్టును. వాని కడుపు వాణ్ణి తొందర పెడుతుందంట. ఏదైనా పని చేసి నా కడుపును నింపు నాయనా అని చెప్పేసి ఆ పొట్టనే ఒత్తిడి చేస్తుందని చెప్పేసి వాక్యాన్ని మనము చూస్తున్నాము. అయితే ఒకటి మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, ఒకటి మనం ఒక సత్యాన్ని మనం గుర్తుంచుకోవాల్సింది, ఈ భూమి మీద బ్రతుకే మన బ్రతుకు కాదు. ఈ భూమి మీదనే మన బ్రతుకు ఆగిపోదు. బ్రతికి బండి బ్రతుకు బండి అవతలి తీరాన్ని చేరుకోవాలి. ఈ బ్రతుకు నావ అవతలి ఒడ్డుకు చేరాలి. ఈ భూమి మీద కనుక బ్రతుకే బ్రతుకు మనం అనుకుంటే మనతో పాటు అనేక నాలుగు కాళ్ళ ప్రాణులు, నాలుగు కాళ్ళ నాలుగు కాళ్ళ ప్రాణులు మన చుట్టూ నివసిస్తూనే ఉన్నాయి. బ్రతుకుతున్నాయా లేదా? బ్రతుకుతున్నాయి. నాలుగు కాళ్ళ జంతువులు అంటే చెప్పండి ఏమిటున్నాయి? మన చుట్టూ ఉంటున్నాయి నాలుగు కాళ్ళ జంతువులు అనేకము బతుకుతున్నాయి. వాటికి ఏ దేవుడు లేడు, వాళ్ళకి ఏ స్థితి ఆరాధన లేదు, ప్రార్థన లేదు, వాక్యం వినడము లేదు, మందిరానికి రావడము లేదు. కానీ బ్రతుకు నడిపిస్తున్నాయి. తిండిని, నీటిని, ఆశ్రయాన్ని ఏదో విధంగా అవి పొందుకుంటూనే ఉన్నాయి. అవి దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడనే సత్యాన్ని మనము మర్చిపోకూడదు. అవి తమకు నియమించిన ఆయుష్కాలం బ్రతుకుతున్నాయి, మట్టిలో కలిసిపోతున్నాయి. కానీ మనము అలాగ కాదు. కానీ మనము అలా కాదు. ఎవరైనా మనుషులు మీతో మేము ప్రార్థన చేయడం లేదు, మేము మందిరానికి వెళ్ళడం లేదు, మేము వాక్యం వినడం లేదు, మేము స్తుతి ఆరాధన ఏమి కూడా చేయడం లేదు, అయినా మేము హాయిగా బ్రతుకుతున్నాము అంటే మనకు ఆ మనుషులను చూస్తే గుర్తు రావాల్సింది, అలాంటి వాడిని చూస్తే గుర్తు రావాల్సింది ఒక కుక్కనో, ఒక గాడిదనో, ఒక పందినో, ఒక నక్కనో, ఒక ఎద్దునో మనకు గుర్తుకు రావాలి. మనకు ఎక్కడికి వెళ్ళడం లేదు, ఏ దేవుడు లేదు, మేము హాయిగా బ్రతుకుతున్నామంటే ఆ నాలుగు కాళ్ళ జంతువులు అలాగే ఎలాగైతే బ్రతుకుతున్నాయో వాళ్ళు కూడా అలాగే బ్రతుకుతున్నట్లుగా మనం భావించవచ్చు. వాళ్ళను చూస్తానే ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క జంతువులు మనకు జ్ఞాపకం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో మనుషులమైన మనం అవతల ఒడ్డుకు చేరాలి. ఎందుకంటే మన బ్రతుకు ఈ ఒడ్డుతో ఆగిపోయేది కాదు. పోతే పరలోకము, లేకుంటే నరకము, రెండే రెండు. మనం ఒక పడవలో సముద్ర ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, క్షేమంగా అవతలికి చేరితే పరలోక రాజ్యము, మధ్యలో సముద్రంలో మునిగిపోతే నరకము. అంతే తేడా. నాలుగు కాళ్ళ జంతువులకు మనకు ఉన్న తేడా అదే తేడా. కాబట్టి మనము తీరము దాటాలి, మనము తీరం దాటాలి. తీరము దాటకపోతే మనకు నరకమైన సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మరి మనలను క్షేమంగా అవతల ఒడ్డుకు నడిపించేవాడు కావాలి కదా మనకు.
ఎందుకు మనకు అవతల ఒడ్డుకు నడిపించేవాడు కావాలి అంటే, సముద్ర ప్రయాణం అంటే అలలు ఉంటాయి, సముద్ర ప్రయాణం అంటే బలమైన గాలులు ఉంటాయి, సముద్ర ప్రయాణం అంటే తుఫాన్లు ఉంటాయి, సముద్ర ప్రయాణం అంటే మంచు ఉంటుంది, సముద్ర ప్రయాణం అంటే ఎండ ఉంటుంది, సముద్ర ప్రయాణం అంటే తిమింగలాలు ఉంటాయి, సముద్ర ప్రయాణం అంటే పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, సముద్ర ప్రయాణం అంటే మంచు కొండలు ఉంటాయి. ఇలా ఎన్నో రకరకాలైనటువంటి అవరోధాలు ఉంటాయి. మన బ్రతుకు ప్రయాణంలో లాగా మన బ్రతుకు ప్రయాణంలో లాగా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, శ్రమలు, అనారోగ్యాలు, ప్రమాదాలు, దుర్మార్గులు, దౌర్జన్యాలు చేసేవారు, చాలా అడ్డంకులు మన యొక్క బ్రతుకు ప్రయాణంలో మనము పొందుకున్నట్లే ఆ సముద్ర ప్రయాణము, ఆ యొక్క మనిషి జీవిత ప్రయాణం దాదాపు రెండు ఒకటిగానే మనం ఇక్కడ భావించవచ్చు. కాబట్టి ఇవన్నీ దాటుకోవాలంటే వీటన్నిటి మీద అధికారము కలవాడు, వీటన్నిటి మీద నియంత్రణ కలవాడు, వీటన్నిటిని శాసించగలవాడు, వీటిని మార్చివేయగలవాడు, వీటిని తీసివేయగలవాడు మనకు తోడు కావాలి. పేతురు జీవితాన్ని మనం కనుక చూసినట్లయితే అతను చేపలు పట్టుకుని జీవించే జీవితానికి ఏ డోకా లేదు, ఏ డోకా లేదు. హాయిగా చేపలు పట్టుకొని జీవిస్తున్నాడు. సముద్రం ఉంది, సముద్రంలో చేపలు ఉన్నాయి, రోజు సముద్రానికి వెళ్ళి చేపలు పట్టుకునే జీవనము కొనసాగిస్తున్నాడు. కానీ బ్రతుకు అక్కడితో ఆగిపోదని పేతురుకు తెలుసు. అందుకే మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నాడు, తన జీవితాన్ని నడిపించే నాయకుని కొరకు ఎదురు చూస్తున్నాడు. బ్రతుకు నావను ఒడ్డుకు చేల్చే ఒడ్డుకు చేర్చే నాయకుని కోసము ఆశతో కనిపెట్టుకొని ఉన్నాడు. శాశ్వత కాలం నివసించే ఆ లోకానికి నడిపించే నాయకుని కొరకు ఎదురు చూస్తున్నాడు. అది పేతురును మనలను ప్రత్యేకపరిచే ఒక గొప్ప గుణమని ప్రభుపేట నేను మీకు మనవి చేయుచున్నాను. అదే ఆ యొక్క వ్యక్తిత్వం యొక్క ప్రత్యేకతని నేను మనవి చేస్తున్నాను. పేతురు ఎప్పుడైతే మెస్సియాను కనుక్కున్నాడో, యేసయ్యను కనుక్కున్నాడో, చేస్తున్న పనిని వదిలివేసి ఆయనను వెంబడిస్తూ వెళ్ళిపోయాడు. క్రీస్తు నాకు ఉంటే చాలు, నాకు సముద్రం అక్కరలేదు, నాకు వలలు అక్కరలేదు, నాకు చేపలు అక్కరలేదు అని ప్రభువుని యేసు క్రీస్తును వెంబడించాడు. ప్రభువును బహుగా ప్రేమించాడు, మాటకు లోబడ్డాడు, ప్రభువును పూజించాడు, ప్రభువును ఆరాధించాడు, సంపూర్ణ విశ్వాసము నమ్మకము కలిగి ఉన్నాడు ప్రభు మీద. నా నమ్మకము నీవే యేసయ్యా అని పేతురు ముందుకు కొనసాగినట్లుగా మనము చూస్తున్నాము. ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకుందాము, మరి మన నమ్మకము ఎవరు? మనుషులు నమ్ముతున్నామా? జగన్మోహన్ రెడ్డిని నమ్ముతున్నామా? ఎమ్మెల్యేను నమ్ముతున్నామా? మన శక్తిని, మన సామర్థ్యాన్ని, మన నేర్పరితనాన్ని నమ్ముతున్నామా? మన సంపదను నమ్ముతున్నామా?
వేటి మీద మనం నమ్మకం పెట్టుకొని ఉన్నాము? వీరు కొంతవరకు సహాయకారిగా ఉండవచ్చు, కానీ ఎవ్వరు కూడా మనలను అవతలి ఒడ్డుకు చేర్చలేరు, సముద్రాన్ని దాటించలేరు. సముద్రాన్ని దాటించగలవాడు, సముద్రం మీద అధికారం గలవాడు, సృష్టి మీద అధికారం గలవాడు మాత్రమే. గాలి తుఫానుల మీద అధికారం గలవాడు మాత్రమే, తుఫానులు అణచగలవాడు మాత్రమే. ఒకటి మాత్రం సత్యము, జగన్మోహన్ రెడ్డిని మిగతా నాయకులతో పోల్స్తే ఎంతో చక్కని పాలన అందించాడు. తన యొక్క పాలనలో విలువలను పాటించాడు, ఒక గొప్ప నమ్మకత్వాన్ని సంపాదించుకున్నాడు. నిజముగా నమ్మదగిన వ్యక్తి అని ఏమాత్రము సందేహము లేకుండా చెప్పవచ్చు. మీ విచక్షణను బట్టి రేపు వస్తున్న ఎలక్షన్స్లో మీరు ఒక చక్కని నిర్ణయాన్ని తీసుకోవచ్చని కూడా నేను ప్రభుపేట నేను మీకు మనవి చేయిస్తున్నాను. ఉన్న వ్యక్తులలో అత్యంత నమ్మదగిన వ్యక్తిగా మనము ఈ కాలము నాయకులలో జగన్మోహన్ రెడ్డిని మనము చెప్పవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి తుఫానును అణచగలడా? మన ఎమ్మెల్యే తుఫాను అణచగలడా? పోనీ ఏ మనిషి అయినా తుఫాను అణచగలడా? కట్టుకున్న భార్య కానీ, కట్టుకున్న భర్త కానీ, కన్న తల్లిదండ్రులు కానీ, ప్రియుడు కానీ, ప్రేయసి కానీ, సిరి సంపదలు కానీ, పోనీ నీకు కానీ నువ్వు కానీ దాటగల శక్తిని, సామర్థ్యాన్ని నువ్వు ఉన్నా అవి తుఫానును అణచలేవు. మనమందరము కూడా మనమందరము కూడా పరిమితమైన శక్తి గలవారమే, అపరిమితమైన శక్తి గలవారము కాదు. అప్పుడు ఇలాంటి వారిని నమ్ముకుంటే మన నమ్మకము ఏమవుతుంది? అందుకే మన నమ్మకము నువ్వేని చాలా మందితో అనిపిస్తున్న ఆ జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నాడు, నా నమ్మకము దేవుడే, నా నమ్మకము దేవుడే అని ఆయన తన మాటల్లో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా మనుషులలో ఉన్నటి ఇంకొక గొప్ప ఆ ఒక గుణం ఏమిటంటే, మనము నమ్మడానికి వ్యతిరేకమైన గుణం ఏమిటంటే, మనుషులు బలహీనమైన వారు. ఈరోజు ఉన్న బుద్ధి రేపు ఉండదు, మనస్సు మారుతూనే ఉంటుంది. ఈరోజు అందంగా ఉండేది రేపు అందంగా ఉండదు. ఈరోజు భార్య ఎంతో అందంగా చక్కగా కనపడుతుంది, దేవతలా కనపడుతుంది. నాలుగు రోజుల తర్వాత అదే భార్య దయ్యంగా కనపడుతుంది. ఈరోజు భర్త గొప్ప హీరోగా కనపడతాడు, నాలుగు రోజుల తర్వాత అదే భర్త విలన్గా కనపడతాడు. ఈరోజు మంచిగా ఉండేది రేపు మంచిగా ఉండదు. ఈరోజు ఎంతో శ్రేష్టమైన మంచి కూరను మెచ్చుకున్న అదే భర్త రేపు నాలుగు రోజుల తర్వాత అదే కూరను పెట్టినా దాన్ని మెచ్చుకోడు. ఈరోజు నీకు ఈరోజు నీకు ఎంతో చక్కని ఆభరణాలు తెచ్చిన నీ భర్తను నువ్వు మెచ్చుకుంటావు, కానీ అదే ఆభరణాలు కొన్ని రోజుల తర్వాత తెస్తే అంతగా దానిని నువ్వు మెచ్చుకోవద్దు. కాబట్టి మనిషి యొక్క మనసు మారుతూనే ఉంటుంది. అంత మాత్రమే కాకుండా అహంకారము, దురాశ మనిషిని క్రమ పద్ధతిని కోల్పోయేలా చేస్తుంది. స్వార్థపూరితమైన ప్రేమ వలన, స్వార్థపూరితమైన ప్రేమ వలన, తన్ను తానే బహుగా ప్రేమించుకోవడం వలన తనకు అడ్డు వచ్చినప్పుడు నమ్ముకున్న వారిని కూడా వదిలివేస్తూ ఉంటారు. తమను నమ్ముకున్న వారిని వదిలివేస్తూ ఉంటారు, అడ్డు తగిలించుకుంటూ ఉంటారు. అలాంటి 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 మనిషిని మనము ఎలాగో నమ్ముదాము. అలాగే మూడవదిగా మనము చూసినట్లయితే మనిషి అన్నవాడు శాశ్వతమైన వాడు కాదు. ఎప్పుడు వాని జీవితము ముగుస్తుందో తెలియదు. ఏ మనిషి ఎప్పుడు ఈ లోకం వీడిపోతాడో మనకు తెలియదు. అప్పుడు మన నమ్మకము ఏమైపోతుంది? మనకు కావలసింది ఎవరు? మనకు కావలసింది, మనము నమ్మవలసింది అపరిమితమైన శక్తి కలవాడు. మనకు కావలసింది కాలాలతో పాటు, సమయాలతో పాటు బుద్ధి మార్చుకునే మనసు మనిషి కాదు, మనస్సును మార్చుకునే మనిషి కాదు, చంచలమైన మనసు గల మనిషి కాదు. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండేవాడు, నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండేవాడు, నిస్వార్థమైన ప్రేమ గలవాడు, ఎల్లప్పుడూ జీవించేవాడు, శాశ్వత కాలము ఉండేవాడు. చెప్పండి, ఎవరు అతను? ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. క్రైస్తవుగా పిలువబడుతున్న నీవు యేసయ్యపై స్థిరమైన విశ్వాసము, లోతైన విశ్వాసము కలిగి ఉన్నావా? నా నమ్మకం నువ్వే యేసయ్య అని చెప్పగలుగుతున్నావా? నీ మనస్సు లోతులలో నుంచి, నీ గుండె లోతుల్లో నుంచి ఆ మాట నీ పెదవులపైకి వస్తుందా? ఒక్కసారి పరీక్షించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. మనము చూస్తాము మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక సంఘటన. శిష్యులందరూ ఒకసారి ప్రభువు లేకుండా సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు భయంకరమైన తుఫాన్లో చిక్కుకున్నారు. అది రాత్రి ప్రయాణము. నిజానికి సాయంత్రము వారు ఆరు ఏడు గంటల ప్రాంతంలో సముద్ర ప్రయాణం మొదలుపెట్టారు. రాత్రి అయిపోయింది, చిమ్మ చీకటి అయిపోయింది, తెల్లవారుజాము కావస్తుంది. తెల్లవారుజాము మూడు నాలుగు గంటలైనా ఇంకా పడవ తీరానికి పోలేదు. ఆ యొక్క గలిలయ యొక్క సముద్రం యొక్క వెడల్పు పదమూడు కిలోమీటర్లని, దానిని దాటడానికి రెండు గంటల సమయం పడుతుందని బైబిల్ పండితులు చెప్తారు. కానీ ఇక్కడ కనుక మనము చూసినట్లయితే దాదాపు ఏడు ఎనిమిది గంటలు ప్రయాణం చేశారు ఆ శిష్యులు ఆ యొక్క పడవలో. ఏడు ఎనిమిది గంటల ప్రయాణం చేసిన తర్వాత కూడా ఎక్కడ ఉన్నారంటే సముద్రము మధ్యలో ఉన్నారు. రెండు గంటల్లో సముద్ర తీరాన్ని చేరవలసిన ప్రయాణము, ఒడ్డును చేరవలసిన ఆ యొక్క దోణి కానీ ఆ యొక్క పడవ కానీ ఏడు ఎనిమిది గంటలైనా ఇంకా సముద్ర మధ్యంలో నుండి కారణము బలమైన తుఫాను, బలమైన గాలి, అలాగే బలమైనటువంటి వర్షము కురుస్తుంది. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అలాంటి స్థితిలో వాళ్ళు సముద్రం మధ్యలో చిక్కుకున్నటువంటి ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నారు. తుఫానులో చిక్కుకొని దోణిలో ఉంటున్నటువంటి ఆ యొక్క శిష్యుల దగ్గరికి ఆ చీకటిలో ఆ యొక్క రాత్రిపూట నడుచుకుంటూ వస్తున్నాడు. శిష్యులు యేసయ్య యొక్క తెల్లని ఆకారాన్ని దూరం నుంచి చూచి భూతము భూతము అని భయపడసాగారు, కేకలు వేయసాగారు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, భయపడకండి, నేనే అంటాడు. ఎప్పుడైతే ఆ స్వరం వింటాడో వింటారో పేతురు ఆ యొక్క స్వరాన్ని గుర్తుపట్టి అంటాడు, నువ్వే అయితే నేను కూడా సముద్రంలోనికి నడుచుకుంటూ నీ దగ్గరికి వస్తానని అంటాడు. పేతురు అడిగినటువంటి ఆ మాటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు వెంటనే సమాధానం ఇస్తారు. రా అని పేతురును పిలిచినట్లుగా మనము చూస్తాము. వెంటనే పేతురు దోణి దిగి సముద్రంలోనికి దిగుతాడు. శిష్యులు వారిస్తుండవచ్చు, మిగతా పదకొండు మంది శిష్యులు వారిస్తుండవచ్చు, ఒరే ఆగరా, అది భూతం కాదని గ్యారంటీ ఏమిటి, భూతం ఏసయ్యలాగా మాట్లాడుతుందో ఏమో అని వద్దని పేతురును వారిస్తూ ఉండవచ్చు. కానీ మనము చూసినట్లయితే పేతురు వెనక ముందు ఆలోచించలేదు. విశ్వాసములో భయము ఉండదు. విశ్వసించినప్పుడు భయము ఉండదు. విశ్వాసములో వాదనలు తర్కాలు ఉండవు. విశ్వాసములో కొలతలు చూచే తక్కెడ ఉండదు, త్రాసు ఉండదు. ప్రభు రా అంటానే పేతురు దిగాడు, సముద్రంపై నడిచాడు. దోణిను పట్టుకొని నడవలేదు, నేల మీద నడిచినట్లు సముద్రం మీద నడిచాడు. బహుశా పది పన్నెండు అడుగులు నడిచి ఉండవచ్చు. ఇప్పుడు మనం కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే తుఫాను ఎక్కడ ఉంది? సముద్రంలో ఉంది. సముద్రం ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది సముద్రము? పేతురు పాదాల క్రింద ఉంది. సముద్రము పేతురు పాదాల కింద ఉంది. సముద్రము మీద, సముద్రము పైన పేతురు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అది విశ్వాసము చేసే పని. తుఫానును నీ పాదాల కింద పెడుతుంది. నువ్వు విశ్వసించినట్లయితే తుఫాను నీ పాదాల క్రింద పెడుతుంది. కష్టాలను, శ్రమలను, ఇబ్బందులను, రోగాలను, సాతానును మన పాదాల క్రింద పెడుతుంది.
ఎవరి మీద విశ్వాసం ఆ పని చేస్తుంది? ప్రభువైన యేసు క్రీస్తు వారి విశ్వాసము ఆ పని చేస్తుంది. నీ పాదాల కింద పెడుతుంది, సాతాను నీ పాదాల కింద పెడుతుంది, కష్టాలు నీ పాదాల కింద పెడుతుంది, శ్రమలు నీ పాదాల కింద పెడుతుంది. అందుకే పేతురు అంటున్నాడు, నా నమ్మకము నీవే యేసయ్యా అని పేతురు అంటున్నాడు. ఇక్కడ అంత గొప్పగా ప్రభువును విశ్వసించాడు. శిష్యులు పదకొండు మంది ఆ యొక్క దోణిలో ఉంటున్న పేతురు ఒక్కడే సముద్రంలో దిగినట్లుగా మనము చూస్తున్నాము. విశ్వాసం అంటే అది వెనక ముందు చూడని విశ్వాసము, ప్రమాదం వస్తుందేమో అని భయపడే విశ్వాసము, ఏమరి ఎవరు ఏమి చెప్పుతున్నా వినని విశ్వాసము, వాదనలకు తర్కాలకు లోబడని విశ్వాసము, తక్కెడ వేసి లాభ నష్టాలను లెక్క వేయని విశ్వాసము, బేరీజు వేయని విశ్వాసము, స్థిరమైన విశ్వాసము, లోతైన విశ్వాసము ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మాత్రమే విశ్వాసము. ఆ విశ్వాసమే ఆ తుఫానును పేతురు పేతురు పాదాల క్రింద పెట్టింది. కానీ చూచినట్లయితే మనలోని విశ్వాసం అలా ఉండటం లేదు. అందుకే మన జీవితాలలో ఇంకా తుఫాను చుట్టుకుంటూనే ఉన్నాయి. ఇంకా మనం రెండు మనసులతో ఉంటున్నాము, ఇంకా నాలుగు మనసులతో ఉంటున్నాము. ఇంకా మనము ఎందుకు బ్రతుకుతున్నామో, దేనికి బ్రతుకుతున్నామో తెలియని అజ్ఞానముతో నింపబడి బ్రతుకుతూ ఉంటున్నాము. అశాశ్వతమైన వాటిని మనుషులు నమ్ముకొని బ్రతుకుతున్నాము, బొమ్మలను నమ్ముకొని బ్రతుకున్నాము, జీవము లేని వాటిని నమ్ముకొని మనము బ్రతుకుతున్నాము. ఒక్కసారి పేతురు జీవితాన్ని చూద్దాము. ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడో. పరలోక రాజ్యము మీద అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. పరలోకపు రాజ్యపు తాళపు చెవిని పేతురికి ఇచ్చినట్లుగా మనం ఇంతకు మునుపు ధ్యానించి ఉన్నాము. అది పేతురుకు ఊరికి రాలేదు, అది పేతురు ఊరికి పొందుకోలేదు. తన యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి పొందుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ప్రదర్శించినటువంటి ఆ ప్రేమను బట్టి పొందుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారికి విధేయుడై ఆయన వెంబడించిన దాన్ని బట్టి పొందుకున్నాడని నేను ప్రభుపేట మీకు మనవి చేయిస్తున్నాను. ఒక్కసారి మనం మనసు పెట్టి ఆలోచించిద్దాం. మనం ఎందుకు పేతురులాగా దేవుని యొక్క ఆశీర్వాదాలకు మనము పాత్రలము కాకూడదు? ప్రభు పక్షపాతి కాడు, అందరినీ సమానంగా ప్రేమించువాడు. కాబట్టి ప్రభుని అడుగుదాము, స్థిరమైన విశ్వాసము, బలమైన విశ్వాసంతో నింపమని, పేతురులాగా ఆశీర్వదించమని తలలు వంచండి, ప్రార్థిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మహాదేవ, అవును ప్రభువా, మేము బలహీనమై ఉంటున్నాం ప్రభువా, మా విశ్వాసం బలహీనమై ఉంటుంది ప్రభువా, ద్విమనస్కులమై ప్రభువా, నాలుగు నాలుగుతో మాట్లాడుతూ ప్రభువా నా తండ్రి అటు ఇటు చూస్తూ అశిష్ అవిశ్వ నా తండ్రి అశాశ్వతమైన వాటిని నాయన, మనుష్యులను ప్రభువా నా తండ్రి, జీవము లేని బొమ్మలను ప్రభువా నా తండ్రి నాయన, ప్రభువా నా తండ్రి నాయన, మేము నా తండ్రి నమ్ముకుని నాయన బ్రతుకుతున్నాం. నా దేవా నాయన, మా విశ్వాసం నువ్వే యేసయ్యా అని నా తండ్రి నాయన బలముగా ముందుకు కొనసాగలేకపోతున్నాము తండ్రి నాయన. ఆ యొక్క విశ్వాసంలోని బలహీనతను తీసివే తండ్రి. పేతురు లాగా నా తండ్రి నాయన యేసయ్యా స్థిరమైన విశ్వాసం, బలమైన విశ్వాసము నాయన మాలో పుట్టించమని వేడుకొనుచున్నాము తండ్రి నాయన. తర్కాలకు నా తండ్రి, వాదాలకు నా తండ్రి, లాభ నష్టాలకు నా తండ్రి నాయన ప్రభువా నా తండ్రి లోను కాని నా తండ్రి విశ్వాసాన్ని మాలో పుట్టించి నిలవబెట్టమని వేడుకొనుచున్నాం తండ్రి. పేతురులాగా నీ పని చేసే పని వారిగా, నిన్ను మహిమపరిచే వారిగా, నీ చేత శ్రేష్టమైన దీవులు పొందుకునే వారుగా ఈ భూమి మీద నిలబెట్టమని, పరలోక రాజ్యంలో కూడా మాకు అధికారం అనుగ్రహించమని నా దేవుడు నా ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. దేవుని నామమునకు స్తోత్రములు.